Hey all, welcome to Aruna's Diaries. ఈరోజు మనం బెండకాయ చామదుంప గుడ్డు పులుసు చేయబోతున్నాము. దీనికోసం నేను ఫస్ట్ పావు కేజీ బెండకాయలు, అలాగే గుడ్లు, కావాల్సినన్ని గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను. అండ్ చామదుంపలు పావు కేజీ ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని నీళ్ళల్లో ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మీడియం సైజ్ టొమాటోస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ నుంచి హాఫ్ ఆనియన్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ మారంగానే అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్లోంచి హాఫ్ టొమాటోస్ తీసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ స్టెప్ కంప్లీట్గా ఆప్షనల్ అండి. కొంతమంది పేస్ట్ చేసుకోకుండా ఇలా డైరెక్ట్గా కూడా కూరలో వేసేస్తారు. సో మీకు మీ కంఫర్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం మిగిలిన్న ఆనియన్ కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని ఇందులో వేసేస్తాను. ఇవి వేసి ఇవి లైట్గా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిగిలిన టొమాటో ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. టొమాటో కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. సో వన్స్ ఇవి వేగిపోయిన తర్వాత నేను ముక్కలుగా చేసుకున్న బెండకాయల్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. అలాగే మనం చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో కూడా చల్లారిపోయింది. సో అది పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి కొంచెం ఉప్పు, అలాగే కాల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు బెండకాయలు సాఫ్ట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. అలాగే ఒక మూడు రెమ్మలు వెల్లుల్లి తీసుకొని కొంచెం ఇలా కచపచగా దంచి వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఒకటి బయట కొనిన కారం, ఇంకోటి ఇంట్లో దంచిన కారం. సో ఆ రెండు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను తీ ఉడకబెట్టుకున్న గుడ్లను తీసుకొని ఇట్లా ఘాట్లు పెట్టి పెట్టుకుంటున్నాను. అలాగే చామదుంపల్ని కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత మీకు కానీ ఈ టైంలో కావాలనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్న చామదుంపలు అండ్ గుడ్లును కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే రెండు ఉడికిపోయి ఉన్నాయి కదా, కొంచెం బ్రేక్ అయిపోతాయి అన్నమాట. సో కాబట్టి కింద నుంచి పైకి ఇట్లా కలుపుకుంటే కనుక ఈజీగా ఉంటుంది, పగలకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి మనం వేసుకున్న మసాలా మసాలాలన్నీ గుడ్లకి అన్నిటికీ పట్టేటట్టుగా కొంచెం సేపు ఉంచుకొని, అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఈ టైంలో బాగా గుజ్జు తీసేసి పులుసంతా పోసేసుకోవడమే కూరలో.
నేను మొత్తం three and half glass water వేసానండి. సో మీరు ఎంత కన్సిస్టెన్సీకి మీకు ఇష్టమైతే ఆ విధంగా వేసుకోవచ్చు. మనం ఇక్కడ వచ్చేసి పులుసు మరీ చిక్కగా లేకుండా మరీ నీళ్ళగా లేకుండా ఉంటే తినేటప్పుడు అన్నంతో బాగా మిక్స్ అయ్యి బాగుంటుంది. సో ఇప్పుడు నేను three and half glasses water వేయడం వల్ల కొంచెం మీకు నీళ్ళగా అనిపించవచ్చు లైట్గా, కానీ ఇది ఒక్కసారి ఉడికిందంటే కొంచెం తిక్కుగా అవుతుంది అవుతుందన్నమాట. ఎందుకంటే మనం చింతపండు కూడా వేస్తున్నాం కదా, దానివల్ల కొంచెం తిక్కుగా అవుతుంది. సో ప్రాబ్లం లేదు. అండ్ కారం వచ్చేసి నేను రెండు స్పూన్లు వేసాను కదా, మీరు కావాలంటే త్రీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు మీ కారానికి తగినట్టుగా అనమాట. సో అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇది మంచిగా బాయిల్ వచ్చే వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను, నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది. సో ఒక రెండు స్పూన్లు సాల్ట్ యాడ్ చేశాను. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ చక్కెర యాడ్ చేయబోతున్నానండి. సో ఇది కంప్లీట్గా ఆప్షనల్, కానీ చక్కెర వేయడం వల్ల మన కూరకు ఒక మంచి టేస్ట్ వస్తుంది. మనం వేసిన చింతపండు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సో ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే ఈ స్టెప్ని అవాయిడ్ చేసుకోవచ్చు. సో అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మంచిగా ఉడకనివ్వడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గుడ్డు బెండకాయ చామదుంప పులుసు రెడీ అయిపోయింది. నేను ఒక నాలుగు మునక్కాయలు కూడా వేసాను, ముక్కలు ఉన్నాయన్నమాట ఇంట్లో. So thank you for watching.